నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుండి కరెంట్ ఆఫీసు వరకు ర్యాలీగా వెళ్లి విద్యుత్ ఛార్జీలను తగ్గించాలంటూ నిరసన కార్యక్రమం నిర్వహించి కరెంట్ ఆఫీసులో అర్జీ అందజేశారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించామన్నారు. ఈ ధర్నాలో పాల్గొన్న 5 మండలాల కన్వీనర్లు, నాయకులు, కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. అలానే భారతదేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఆయన సంతాపం వ్యక్తం చేశారు. మన్మోహన్ సింగ్ మరణం మన దేశానికి తీరని లోటు అన్నారు. ప్రపంచ దేశాలలో భారతదేశానికి గుర్తింపు తీసుకువచ్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ అని ఈ సందర్భంగా తెలిపారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
పటానికి మాల వేసి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. శ్రద్ధాంజలి అనంతరం దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క నిమిషం మౌనం పాటించాలని మనం కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మల్లారెడ్డి గారు, మరి అన్ని మండలాల కన్వీనర్లు అయితేనేమి, పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ముందుకు
అందరూ వెనక్కి రావాలా? బ్యానర్ వెనక్కి రావాలి అందరూ. అందరూ రావాలా? వెనక్కి పోవాలి. తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. మామూలు శ్రీనివాసరెడ్డి గారు ముందుకు రావాలి.
సార్, తప్పకుండా సార్ ఇచ్చిన ఈ యొక్క మెమోరాండాన్ని మా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాను సార్. దీన్ని ఇమీడియట్గా పంపిస్తాను సార్.
Rama vice chairperson.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచినారు. దానికి నిరసనగా ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని మీకు రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. గవర్నమెంట్
మొత్తం తగ్గించాలి. ఎందుకంటే ఎన్నికల హామీలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెంచాలి.
ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలోనే నేను అధికారంలోకి వస్తే విద్యుత్ మీద 1 రూపాయి పెంచను, వీలైతే తగ్గిస్తానని చెప్పి 6 నెలలకే మళ్ళీ పెంచారు. కాబట్టి మీరు ప్రభుత్వానికి తెలియజేసి ప్రజలందరూ వచ్చి రికమెండేషన్ ఇచ్చారు, విద్యుత్ రేట్లు తగ్గించాలి అని మీరు.
ఛార్జీలు పెంచిన దాని మీద నిరసన కార్యక్రమం కోవూరు నియోజకవర్గానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాళెంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కన్వీనర్సు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వస్తూ జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రాత్రి మరణించారు. గొప్ప మహానుభావుడు, భారతదేశంలోనే ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రధానమంత్రి అంటే ఈ విధంగా ఉండాలి అని చేసి చూపించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే ఒక ఆదర్శ దేశంగా తీర్చిదిద్ది ఆర్థిక సంస్కరణలకు పెద్దపీట వేసి మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి, మనసున్న మహారాజు. అటువంటి ప్రధానమంత్రులను మనం చూడలేము కూడా, రాబోరు కూడా. చాలా మంచి వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన మరణం భారతదేశానికి తీరని నష్టం, తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.